Hi friends, welcome back to my channel. This is Hari. మరి ఎంతో కాలంగా DSC కోసం వేచి ఉన్న మీ అందరికీ కూడా ఒక మంచి వార్తను తీసుకొని వచ్చానండి. మరి DSC వచ్చేస్తుందండి. మరి మీరు రెడీయా? చూస్తున్న మీకే చెప్పేది, మీరు రెడీయా? మరి ఇంకా మీ సీట్లన్నీ మిగిలిపోయి అంటున్నారు, టెట్ ఉంటుందో DSC ఉంటుందో తెలియదు అంటున్నారు, ఎన్ని పోస్టులకు ఇస్తారో తెలియదు. మీరేంటి సార్ DSC వచ్చేస్తుంది అంటున్నారు? అంటే ఈ వీడియో చివరికి మీకు ఒక పక్కా ఒక అవుట్పుట్ అయితే మీ మైండ్లోకి చేరిపోతుందండి ఈ వీడియో చూసేసరికి. మరి డిఎస్సిలో కొన్ని పాయింట్స్తో, ఇంపార్టెంట్ పాయింట్స్తో నేను నోట్ చేసుకొని వచ్చాను. వీటన్నిటి మీద మీకు సవివరంగా తెలియజేస్తానండి. ఫస్ట్, మొన్నటి వరకు పోస్టులు మిగిలిపోయాయి. ఎలిమెంటరీ త్రీ ఫోర్ ఫైవ్ క్లాసులని హై స్కూల్లో మెర్జ్ చేశారు. వాళ్ళని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో చెప్పాలి, క్లా సబ్జెక్ట్కి ఒక టీచర్తో చెప్పాలి అనే ఉద్దేశంతో ఎలిమెంటరీ నుంచి కూడా ఎస్జిటీలను కూడా హై స్కూల్కి తీసుకుని వెళ్ళి కొన్ని వర్క్ అడ్జస్ట్మెంట్ ప్లేసుల్లో పెట్టడం జరిగింది. సర్దుబాటు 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 అన్నారు. ఈ నెల డిసెంబర్ ఎనిమిదవ తేదీ లోపల సర్దుబాటు ప్రక్రియ పూర్తి అయిపోవాలని చెప్పారు. అంతలోనే ఒక పెను మార్పు అయితే చో చోటు చేసుకుందండి. మరి అప్పటి వరకు బదిలీలు లేవు, అకాడమిక్ ఇయర్ మధ్యలో టీచర్స్ ట్రాన్స్ఫర్ జరిగితే విద్యార్థులు నష్టపోతారు అనే ఒక సంప్రదాయమైనటువంటి లైను మధ్యలోకి వచ్చింది. కానీ వాటన్నిటిని పటాపంచలు చేస్తూ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ని జీవో అయితే విడుదల చేస్తారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క మెర్జింగ్ వల్ల ఈ యొక్క త్రీ ఫోర్ ఫైవ్ క్లాసుల్ని హై స్కూల్లో మెర్జ్ చేయడం వల్ల స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య గణనీయంగా పెరగనున్నాయండి. మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నది వీడియో చివరికి వచ్చేసరికి మీ అందరికీ కూడా ప్రిపేర్ అవ్వాలా వద్దా అన్నది పూర్తిగా మీకు అర్థమైపోతుందండి. మరి అదేవిధంగా మరి ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్స్లో జీవో అయితే వచ్చిందండి. సంక్రాంతి నాటికి కొత్త ప్లేసుల్లో టీచర్స్ అయితే ఉంటారు. ఇక్కడ ఒక చిన్న మెలుకుందండి. ఆల్రెడీ ప్రమోషన్ అయిన అయిపోయారు. నాలుగు వందల జిల్లాలకు కొన్ని ప్రమోషన్లు అయితే సబ్జెక్ట్ వైజ్గా ప్రమోషన్లు అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతానికి పాత ప్లేసుల్లోనే ఉన్నారు. వాళ్ళు ఈ యొక్క టీచర్స్ ట్రాన్స్ఫర్స్లో ప్రమోషన్ పొంది కొత్త ప్లేస్ని స్వీకరిస్తారు. ఈ యొక్క పాత ప్లేసులు కొన్ని ప్లేసుల్ని ఈ యొక్క ప్లేసెస్ అన్నిటిని కూడా బ్లాక్ చేస్తారండి. ఈ బ్లాక్ అయిన ప్లేసులు ఎవరికో తెలుసండి, మీకోసమే. ఈ బ్లాక్ చేసే DSC కోసం బ్లాక్ చేస్తున్నారు, క్లియర్గా చెప్తున్నాను. లాస్ట్ టైం జరిగినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ట్రాన్స్ఫర్ జరిగిందండి.
మీకు తెలియకపోతే మీరు ఆల్రెడీ రాసి ఉండొచ్చు, రాయకపోతే కొత్త వాళ్ళు అయితే తెలుసుకోండి. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో ఇదే విధంగా బ్లాక్ చేసిన సీట్లోనే బ్లాక్ చేసిన సీట్స్లోనే మీ యొక్క రెండు వేల పద్దెనిమిది DSC వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ప్రమోషన్ పొందిన అభ్యర్థులు కూడా అక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి, వాటిని కూడా బ్లాక్ చేస్తున్నారండి. ఆ ఖాళీలను కొత్త DSC ద్వారా రిక్రూట్ చేస్తున్నారు. ఇది కన్ఫాము. సో నెక్స్ట్ అండి, మరి ఈ ఖాళీల బ్లాకింగ్ వల్ల మీకు ఎంతో మంచి ప్లేసులు వచ్చే అవకాశం ఉంటుందండి. మరి సీనియర్స్ అయినప్పటికీ కూడా దూర ప్రాంతాల్లో చేస్తుంటారు. మరి కొత్త రిక్రూట్మెంట్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళు మరి ప్రమోషన్ పొందుతున్నారు అంటే వాళ్ళు సీనియర్లు కదండి. సీనియర్లు వాళ్ళ నియరెస్ట్ ప్లేసుల్లో సెంటర్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్లేసుల్ని మీరు కైవసం చేసుకోవచ్చు. మరి అలాగే మరి ఖాళీలు ఏ విధంగా ఉంటాయి సార్? సో DSC ఉంటుంది అన్నారు, ఓకే. మరి ఖాళీలు లేని అంటున్నారే, మిగిలిపోయాయి టీచర్లు అంటున్నారే, మరి ఎలా? దీనికి అద్భుతమైనటువంటి ఈ యొక్క ఎలక్షన్ ఎలక్షన్కి ప్లాన్గా గత సంవత్సరం గత రెండు సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం రెండు సంవత్సరాల పదవి విరమణ వయసును పెంచడం జరిగిందండి. అంటే యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకి చేయడం జరిగింది. ఇందువల్ల రిటైర్ అవ్వాల్సిన అభ్యర్థులందరూ కూడా రెండు సంవత్సరాలు పనిచేస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల అనంతరం అంటే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి సుమారుగా తక్కువలో తక్కువ పదహారు వేల పోస్టులు ఖాళీలు ఏర్పడిపోతున్నాయండి. వాళ్ళు రిటైర్మెంట్ అవ్వబోతున్నారు. సో వీళ్ళని ముందస్తుగానే ఎలక్షన్లో ఆ యొక్క రిటైర్మెంట్ యొక్క ఖాళీలను, భవిష్యత్ ఖాళీలను దృష్టిలో పెట్టుకొని ముందుగానే ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే ఖచ్చితంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. సో దానికి తోడు మొత్తం ఖాళీలు సుమారుగా ముప్పై వేల ఖాళీలు ఆల్రెడీ జగన్ యొక్క జగన్ పాదయాత్రలో చెప్పినట్టు ముప్పై వేల పై చీలకు పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మెర్జింగ్ పుణ్యమా అని కొన్ని కారణాల వల్ల సీట్ల సంఖ్య తక్కువగా మనకి అవుట్పుట్ అయితే కనిపిస్తుంది. R T right to education act ప్రకారం ఇంకా ముప్పై వేల పోస్టుల భర్తీ చేయాల్సి ఉందండి. మరి ఈ యొక్క ఇవన్నీ క్రమక్రమంగా జరిగిపోతున్నాయి. మరి DSC వస్తుందా రాదా అని అలా వేచి ఉన్నారు. ఎలా ఉందంటే పరిస్థితి, వర్షాకాలం వస్తుంది, ఇప్పుడు చలికాలం కదండి, చలికాలం వెళ్ళిపోతుంది, చలికాలం పోయిన తర్వాత ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం వెళ్ళిపోతుంది, వర్షాకాలం వస్తుంది. ఈ విధంగా రొటేషన్ అయిపోతుందండి. మన కోసం కాలం ఆగదు. అదేవిధంగా DSC కూడా అంతేనండి. సో వాళ్ళ యొక్క ఈ యొక్క ఎలక్షన్ యొక్క మైండ్ సెట్ ఎప్పుడు కూడా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఉంటారు.
పొలిటీషియన్స్ యొక్క.
ముందుగా మీ యొక్క నోటిఫికేషన్ ఇచ్చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసేస్తే వాళ్ళని ఎలక్షన్లో మర్చిపోతారన్న ఉద్దేశంతో ఎలక్షన్ దరిదాపుగా మీకు ఈ యొక్క నోటిఫికేషన్లు అనేవి వేగంగా వస్తుంటాయి. మీరు చూడండి, ఇప్పుడు చూడొచ్చు మనకి ఈ యొక్క ఆల్రెడీ సచివాలయం పడబోతుందండి. ఆల్రెడీ పోలీస్ నోటిఫికేషన్ అయితే పడిపోయింది, DSC కూడా పడబోతుంది. మరి ఎప్పుడు అన్నది ఇప్పుడు క్లారిటీగా చూద్దామండి. మరి ఖచ్చితంగా జూన్ నాటికి మీరు బాగా ప్రిపేర్ అయితే, మీరు పాస్ అయితే, డిస్టెన్స్లో వచ్చినట్లయితే మీకు పోస్ట్ వస్తుంది. ఖచ్చితంగా జూన్ నాటికి మీరు పోస్టులో ఉంటారు. DSC అనేది జూన్ నాటికి క్లియర్గా క్లియర్గా ఉంటుందండి. సో ఆ యొక్క అవుట్పుట్ రిజల్ట్ని ఎప్పుడు ఇస్తారు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మీ యొక్క పోస్టింగ్లు అయితే ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఎగ్జామ్ అయితే జూన్ నాటికి రాసేసి మీ యొక్క అవుట్పుట్ రిజల్ట్ మీ చేతిలోకి వచ్చేస్తుంది. మీరు గుండె ధైర్యంతో హ్యాపీగా కూర్చోవచ్చు. మరి అప్పటి వరకు మీరేం చేయాలి? సో మీకు తెలుసండి, మీ మనస్సుకు తెలుసు DSC ఉంటుంది, ఎలక్షన్కి ఖచ్చితంగా ముందు ఇవ్వాలి, ఇవన్నీ తెలుసు. కానీ ఎంతకాలము మీరు నిర్లక్ష్యంగా ఉంటే అంత మూల్యం చెల్లించుకోక తప్పదండి. ఈ యొక్క నిర్లక్ష్యం అనేది పెనుభూతం లాంటిది. పక్క వాళ్ళు చెప్తుంటారు మనకి, ఆ ఉంటుందా, ఏముంటుందిలే మిగిలిన పోస్టులట అనబడికి మన యొక్క మైండ్ అప్పుడు అప్పటి వరకు ఆతృతగా పనిచేస్తున్నటువంటి మైండ్ ఇలా పల్సరేట్ పడిపోయినట్టు పడిపోతుందండి. మన మైండ్ మొద్దుబారిపోతుంది. ఏమిస్తాడులే అనే మీమాంసలో మీ యొక్క చదువుకున్న ప్రణాళికను కూడా వదిలిపేస్తారండి. ఎప్పుడు కూడా కాలం ఆగదు. ఒక ప్రణాళికతో ప్రిపేర్ అవ్వండి, మీ యొక్క విజయాన్ని చేరుకోండి. మరి మరి ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది ఈ విధంగా నెక్స్ట్ ఎలక్షన్ యొక్క ప్లాన్ ప్రకారం ఈ యొక్క నోటిఫికేషన్ అనేది త్వరలోనే, ఇప్పుడు ఆల్రెడీ టీచర్స్ ట్రాన్స్ఫర్ జీవో అయితే వస్తుంది. ఏ జనవరి ఈ యొక్క సంక్రాంతి అయ్యేసరికి మీకు టీచర్స్ ట్రాన్స్ఫర్ క్లియర్ అయిపోతాయి. ఎన్ని వేకెంట్లు ఉన్నాయి, ఎన్ని వేకెంట్లతో DSC నిర్వహించాలి అన్నది ఫిబ్రవరి ఫస్ట్ నాటికల్లా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మరి ఫిబ్రవరి నెలలో మీకు ఖచ్చితంగా ఫిబ్రవరి ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో కల్లా మీకు నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఎందు గురించి అంటే ఎలక్షన్ యొక్క కోడ్ని దృష్టిలో పెట్టుకొని ఒక రెండు నెలల గ్యాప్ ఇచ్చి నోటిఫికేషన్ రెండు నెలల గ్యాప్ ఇచ్చి ఎలక్షన్ అయితే ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన మరుక్షణము ఎలక్షన్కి వెళ్తారు ఫ్రెండ్స్ ఈ ప్రభుత్వం. మరి DSC ఉంటుందా, టెట్ కమ్ టీఆర్టీ ఉంటుందా అన్నది కూడా ఇప్పుడు మనం మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఎలాగా అంటే మరి DSC ఉంటుంది అంటున్నాం కదా, DSC రూపంలో ఉన్నటువంటి సో DSC ఉంటుందా, టెట్ ఉంటుందా అంటే టెట్ కమ్ టీఆర్టీ ఉంటుందా అన్నది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మరి DSC ఉండడానికన్నా ముఖ్యంగా టెట్ కమ్ టీఆర్టీ ఉండే అవకాశమే ఎక్కువ అండి. మరి ఎలాగ అనుకుంటున్నారా? మరి ఆల్రెడీ మొన్న జరిగినటువంటి టెట్లో ఆరు లక్షల మంది అప్లికేషన్ అయితే ఫిల్ చేశారు ఫ్రెండ్స్. కానీ నాలుగు లక్షల మంది రాశారు, రెండు లక్షల మంది రాయలేదు, లక్ష మంది సుమారుగా ఈ యొక్క క్వాలిఫై అవ్వలేదు. అంటే మూడు లక్షల మందే అక్కడ ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఈ డిఎస్సికి ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ మూడు లక్షల అభ్యర్థులను కూడా దృష్టిలో పెట్టుకొని మొత్తం ఆరు లక్షలు రాయాలనే ఉద్దేశంతో టెట్ కమ్ టీఆర్టీని ఖచ్చితంగా విడుదల చేస్తారు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా మీరు జూన్ నాటికల్లా ఎగ్జామ్ రాసి తీరుతారు. మరి మీరు ప్రణాళిక వేసుకోండి. ఆల్రెడీ చదవడం ప్రారంభించారా? మరి నీ ఫ్రెండ్స్ అందరూ అంటుంటారు ఉండదు ఉండదు అని, ఇప్పుడు దగ్గర ఇవ్వలేంది. వాళ్ళు బాగానే ప్రిపేర్ అవుతారు, మీ ఎదురు అలాగే అంటారు, కానీ వాళ్ళు బాగానే ప్రిపేర్ అవుతారు. కానీ నష్టపోయేది నువ్వే. అలా చూస్తున్నావే, నువ్వే నష్టపోతావు. మీమాంసతో ఎప్పుడూ ఉండకు. నీ యొక్క టార్గెట్ ఈ సంవత్సరం నేను కష్టపడితే లైఫ్ లాంగ్ హ్యాపీగా నేను బాగుంటాను, నా ఫ్యామిలీ బాగుంటుంది అని నువ్వు ఫిక్స్ అయ్యి ఒక ప్రిపరేషన్కి ప్రిపేర్ అయితే నీకు ఎదురే ఉండదు. గుర్తుంచుకో. ఇప్పటి నుంచో ప్లాన్ చేయి. సిలబస్ ఇగో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తీసుకో. ప్రతి కొత్త మారిన సబ్జెక్ట్ నల్లా పట్టు. ఆల్రెడీ కొత్త కొత్తగా మారిపోతున్న టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు మూడు నుంచి ఎనిమిది వరకు మారిపోయాయి. నువ్వు చదవవా? పూర్తిగా ఎంతవరకు నీకు అవగాహన ఉంది అన్నది నీ మనసును అడుగు, నీకు చెప్తుంది. సో నీ యొక్క ప్రిపరేషన్ పర్సంటేజ్ని చూసుకో. ట్వంటీ పర్సెంట్ చదివావా, థర్టీ పర్సెంట్ చదివావా, వేగాన్ని పెంచాలి. మరలా ఇది అమృత గడియలు లాంటిదండి. ఈ నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్ వరకు ఎవరైనా చదువుతారు. నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరు చదువుతారు, అందరికీ రాదండి. ముందు నుంచి దీర్ఘకాలికంగా ప్రణాళిక వేసుకొని స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఇటుకును అమర్చుకుంటేనే అద్భుతమైన సౌధం అంటే ఇల్లు నిర్మితం అవుతుందండి. అంతే తప్ప అప్పటికప్పుడు రెడీమేడ్గా మనం కట్టేద్దాము, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చదివేద్దాము అంటే నువ్వు ఒక మార్కు రెండు మార్కుల దూరంతోనే ఆగిపోతావు. నీ జాబ్ కూడా అంతే దూరంలో ఉంటుంది.
మరి ఎవరికి వస్తుంది అంటే ఇప్పటి నుంచి దీర్ఘకాలికంగా ఆల్రెడీ చెప్తున్నాను, ట్రాన్స్ఫర్స్ అయితే అయిపోతున్నాయి జనవరికి. క్లియర్ వేకెంట్లు క్లియర్గా కనిపిస్తున్నాయి, సీట్లు అయితే బ్లాక్ చేస్తున్నారని చెప్తున్నాను. అన్నీ క్లియర్గా కావాలంటే నోటిఫికేషన్ పేపర్ క్లిప్పింగ్ చూడండి, అన్నీ కూడా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. కానీ నీ యొక్క ముద్ర నిద్ర ఇంకా తేరడం లేదు. ఇప్పటికన్నా కళ్ళు తెరు. నీ జీవితాంతం నువ్వు హ్యాపీగా ఉండాలి, మంచి నీ యొక్క పొజిషన్ హై రేంజ్లో ఉండాలి, సమాజంలో తలెత్తుకొని తిరగాలి అనుకుంటే ఇప్పటి నుంచే ప్రారంభించు. మరి నీ విజయంలో నేను భాగస్వామిని అవుతాను. నీకు కావలసినటువంటి G K, current affairs, maths, science, social అన్ని రకాలైనటువంటి వీడియోలని నేను చేసి పెడుతుంటాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయి, మరి నీ ఫ్రెండ్స్కి షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you for watching. Me Hari signing out.